రాష్ట్రంలోని ఉన్న అన్ని పంచాయతీల మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాదు, ఇక నుంచి ఆడిటింగ్ అనేది పారదర్శకంగా ఉండాలి అనేది. ఎందుకంటే ఇప్పటివరకు పంచాయతీ కార్యదర్శులు కానీ పంచాయతీల్లో ఉన్న ఉద్యోగాలు ఉద్యోగుల్లో కానీ జవాబుదారీతనం కొరవడిందట. ఆడిటింగ్ విషయంలో చాలా లోపాలైతే కనిపిస్తున్నాయి అనేది. ఈ నేపథ్యంలోనే ఒక ప్రత్యేక కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. గ్రామ పంచాయతీల్లో ఆడిట్ ఇక పక్కాగా నిర్వహించేలా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ అయితే రూపొందిస్తుంది. అంటే ఈ ప్రణాళిక ఎలా ఉండబోతుంది అనేది ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. ప్రధానంగా గ్రామ పంచాయతీ అలాగే మండల పరిషత్ కార్యాలయాల్లోనే పంచాయతీలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించాలి. హోటళ్లు, అతిథి గృహాల్లో నిర్వహించడానికి వీల్లేదు. ఆ అక్కడ ఎక్కడైతే పంచాయతీ ఆఫీసులు, ఏ పంచాయతీ ఆఫీస్ ఆడిట్ ఆ పంచాయతీలో నిర్వహించాలి. ఆడిట్ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా చేపట్టాలి. నిధుల దుర్వినియోగ దుర్వినియోగానికి కారకులైన వారిపై విధిగా చర్యలు, సిఫార్సులు చేయాలి. అలాగే ఈ రికార్డుల నిర్వహణ కూడా పక్కాగా ఉండేలా పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది వాళ్ళందరికీ కూడా తగిన శిక్షణ ఇవ్వబోతున్నారట. పంచాయతీలకు వచ్చే ఆదాయ వ్యయంపై పక్కాగా రికార్డులు నిర్వహించకపోతే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని కూడా ప్రభుత్వం ఆదేశించింది. పంచాయతీల పనితీరుపైన ఎప్పటికప్పుడు మండల, జిల్లా స్థాయిలో అధికారులు సమీక్షలు, అలాగే క్షేత్రస్థాయిలో పరిశీలన విధిగా నిర్వహించాలి అనేది కూడా ఉన్నతాధికారులకు ఆదేశించారు. ఇందులో కీలకమైన అంశం, ఈ నెల పదకొండు పన్నెండు తేదీల్లో ఇదే అంశంపై నిర్వహించిన రాష్ట్ర స్థాయి సదస్సులో పాల్గొన్న పంచాయతీరాజ్, అలాగే local fund audit, accounts general తదితర శాఖల అధికారులు, నిపుణులు చేసిన పలు సూచనల ఆధారంగానే ఈ ప్రణాళిక ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇది ప్రధానంగా ఏంటి అంటే ఇప్పటివరకు పంచాయతీ కార్యదర్శులు కానీ, పంచాయతీలో పనిచేసే ఉద్యోగులు కానీ అంటే నెగ్లిజెన్సీ, జవాబుదారీతనం లేకపోవడం, దాంతో ఇప్పుడు ఆడిట్లో లెక్కలన్నీ అస్తవ్యస్తంగా ఉండడం, ఇప్పుడు మొత్తం ఆ లెక్కలన్నీ బయటకు తీయబోతున్నారు ఈ ప్రణాళికల ద్వారా. ఒక ప్రత్యేక కమిటీని కూడా దీనికి సంబంధించి నియమించారు. ఇక నుంచి పంచాయతీల్లో ఆడిట్ సరిగ్గా లేకపోతే ఆ పంచాయతీ ఉద్యోగుల మీద, కార్యదర్శుల మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు.